హాయ్ అండి, నమస్తే అండి, బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి ఎల్లుల్లి ఎగ్గు కారం అండి. చాలా బాగుంటుంది.
చూశారు కదా ఆదిరెడ్డి తనకి దేవుడు మరి ఏం పంపించాడో.
మనకి ఏమి తినాలనిపించుకుని ఉన్నప్పుడు ఇలా చేసుకున్నామంటే చాలా టేస్ట్ ఉంటుంది.
చాలా తక్కువ శక్తితోనే తను చూడగలుగుతుంది, కానీ తను చెప్పే విద్యని తాతయ్య ఆశ్చర్యపోవాలి.
మనం ఎగ్గుతో ఎన్ని రకాలైనా చేసుకోవచ్చండి. చూడండి, నేను తెల్లగడ్డలు అయితే ఒక 30 వరకు తీసుకున్నానండి. కొంచెం తలలు గిల్లేసి ఇలా పెట్టాను.
తను ఇదే చెప్పేది, నేను చెప్పాను ఎలా చేయబోతున్నారు, చేసిన తర్వాత అడిగేది మీకు చెప్తాను.
పచ్చిమిర్చి వచ్చి ఒక 4 తీసుకొని పెద్ద దెబ్బలుగా కట్ చేశాను. ఆనియన్స్ వచ్చేసి ఒక పెద్ద ఆనియన్ తీసుకున్నాను, ఇలా కట్ చేసి పెట్టాను.
ఈ మెహందీ తాతయ్యలో ఏముందంటే అది
తర్వాత కరివేపాకు కొంచెం తీసుకున్నాను, ఒక 7 ఎగ్స్ తీసుకున్నాను. ఓకే, ఇప్పుడు మనం ఎలా చేయాలో చూద్దాం. ఇందులో ఏమేమి యూజ్ చేస్తానో అన్నీ చూపిస్తాను. ఓకే అండి, ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుందాము. ఇందులో కొంచెము
అమ్మ సెలెక్ట్ చేసినా కూడా నువ్వు ఇచ్చేదాన్ని కాదనుకున్నాను, because
చూడండి జీలకర్ర కొంచెము, తర్వాత ఒక 15 వరకు మిరియాలు.
చేశారు కాబట్టి.
ఓకే, ఇప్పుడు మనం కొంచెం మన కారం ఎంత తినగలుగుతామో అంత కారం వేసుకుందాము.
క్వాలిఫై అయిపోయారు.
నేను ఆల్రెడీ పచ్చిమిర్చి చేస్తున్నాను కాబట్టి కారం అనేది కొంచెం తక్కువగా యూజ్ చేస్తున్నాను. ఫుల్ ఒక గరిటె అనుకోండి, అంత వేసాను. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. ఆనియన్స్ కూడా ఇప్పుడే వేసేసుకుందాము. తెల్లగడ్డలు, ఆనియన్స్ అన్నీ ఇప్పుడే వేసుకుందాం. వేసేసుకొని మెత్తని పేస్ట్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా మరీ పొలుగ్గా కాకుండా మీడియంగా. ఓకే, చాలా మంచి టేస్ట్ ఉంటుంది. చూడండి, సాల్ట్ అయితే నేను ఒక స్పూను తీసుకుంటున్నాను. మనకు కావాలనుకుంటే ఒకవేళ తక్కువైతే మళ్ళీ తీసుకుందాం. ఇది ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. ఓకే, ఇప్పుడు చూడండి కొంచెం ఆలివ్ ఆయిల్ వేసుకుందాం. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒక్క స్పూన్ మైన ఏదో ఒక ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి, సారీ మిక్సీ పట్టుకోవాలి. నా దగ్గర ఆలివ్ ఆయిల్ ఉంది కాబట్టి వేస్తున్నాను. మామూలుగా ఆయిల్ మనం కూరకి యూజ్ చేసేదైనా వేసుకోవచ్చు. ఓకే అండి, చూడండి మెత్తని పేస్ట్లా చేసేసాను. ఇప్పుడు మనం పెనం పెట్టుకుందాము. ఓకే అండి, కడాయి పెట్టాను. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఈ ఫ్రైకి కొంచెం ఆయిల్ పడుతుందండి, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. మరీ ఎక్కువ కాదు, ఒక 3 స్పూన్లమైన చాలు. ఎగ్స్ కదా ఫ్రై అవ్వాలి, తర్వాత కారం కూడా పచ్చి స్మెల్ అంతా పోవాలి కదా, అందుకని.
ఇప్పుడు మనం ఇందులో కొంచెం జీలకర్ర వేసుకుందాం, అలాగే కొంచెం ఉద్దిపప్పు, కొంచెం శనగపప్పు, అలాగే పచ్చిమిర్చి, రెండు వచ్చేసి ఎండుమిర్చి. ఇప్పుడు మనం మంట అనేది సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. ఎగ్స్ వేసేసుకుందాం. ఇలాగా మనం ఇప్పుడు ఇందులో లైట్గా సాల్ట్ వేసుకున్నాము. లైట్గా వేసుకొని మిక్స్ చేసుకుందాం. ఇలాగా కొంచెం పసుపు వేసామంటే వేసాం, అంతే, ఎక్కువ అవసరం లేదు. కరివేపాకు తుంచి వేసుకుందాము. ఇలాగే వేసుకోకుండా పెద్ద పెద్దగా తుంచి వేసేసుకున్నామంటే మనం తినేటప్పుడు దాన్ని తీసి పక్కన పెట్టుకుని ఉంటాం. ఓకే, చూడు ఇలాగా మామూలుగా కట్ చేసి అయినా వేసుకోవచ్చు, కాకపోతే ఎందుకని నేను తుంచి వేస్తున్నాను. ఇలాగా ఇప్పుడు మనం లైట్గా తిప్పుకుందాం. చూడండి ఇలాగా. ఇలాగా మనకు దేనికి అది సైడ్ చేసుకుందాం, అంతే. ఎక్కువగా మనం దాని మీద ప్రెజర్ పెట్టామనుకోండి పెద్ద పెద్ద పీసులు లేకోకుండా మామూలుగా చిన్న పీసులు అయిపోతాయి. మనకు చిన్న పీసులు అయినా అనుకోండి ఏమవుతుందంటే మనకు అంత అనిపించదు అన్నమాట. ఓకే, ఇప్పుడు ఇందులో ఇటు సైడ్ కూడా ఒక 2 మినిట్స్ వదిలేద్దాం. మనం చిన్న చిన్న పీసులు లెక్క చేసేసుకుందాము అంతా. ఓకే, మరీ చిన్నవి కాకుండా మరీ పెద్దవి కాకుండా మీడియం సైజులో మనకు ఉన్నాయనుకోండి బాగుంటుంది. ఓకే, చూడండి ఇలాగా మనకు కొంచెం పెద్ద పెద్ద పీసుల్లా ఉండాలి. చూడండి ఆయిల్ అనేది మనకు చాలా తక్కువ ఉంది కాబట్టి ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఒక్క స్పూన్ మైన వేసుకొని చాలు, ఇది ఎక్కువ. ఇప్పుడు మనం కారం వేసేసుకుందాము.
స్మెల్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉందండి కారము. ఇది మనకు కొంచెం పచ్చివాసన పోయే వరకు సైడ్లో మనం ఫ్రై చేసుకోవాలి. మనకు తెల్లగడ్డ ఉంది కదా, దాని ఫ్లేవర్ అయితే ఎలా ఉందంటే అంత బాగా అనిపిస్తుంది. చూసారు కదా, మనకి కారం అనేది పచ్చివాసన పోయే వరకు ఇలాగా మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం అంతా మిక్స్ చేసుకుందాం.
Think about me every night, oh, in the street I get so.
చూసారు కదా, ఇప్పుడు మనకు చూస్తా అంటేనే నోరు ఊరుతుంది కదండి. కొంచెం హైలో పెడతాము, ఎందుకంటే ఇందులో కొంచెం వాటర్ అనేది ఉంటుంది కదా ఆనియన్, అది మగ్గిపోవాలి. అప్పుడు మనకు మంచి ఫ్లేవర్ వస్తుంది. ఓకే ఓకే అండి, చూస్తాము. చూడండి, దాంట్లో ఉండే ఆనియన్స్లో ఉండే వాటర్ అనేది మొత్తం ఇంకిపోయి ఇలా మనకు ఫ్రై అయిపోయింది. చాలు. ఇప్పుడు మనం తీసేసుకుందాము వేరే ప్లేట్లకి. చూడండి, నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. ఓకే, బాయ్ బాయ్ అండి.